ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు మనము కొన్ని ముఖ్యమైన విషయాలు మనము మాట్లాడుకుందాము. మాట్లాడుకునే ముందు మీ అందరికీ ఒకటి విషయం చెప్తున్నాను, వినండి. ఇప్పుడు ఎవరికైతే పెన్షన్ అనేది రాలేదో, రాని జిల్లాలకు ఈరోజు సాయంత్రంలోగా అన్ని జిల్లాలకు అందరికీ పెండింగ్లో ఉన్న పెన్షన్లన్నీ ఈరోజు సాయంత్రంలోగా అందరికీ పెన్షన్ అనేది పడుతుందండి మీ మీ అకౌంట్లలో. ఓకే అండి, అది అసలు విషయం అంటే అది. ఇక జనవరి నెల పెన్షనే కదా మనకు విడుదలయ్యేది, ఫిబ్రవరి నెల పెన్షన్ ఇంకా బాకీ ఉన్నది. ఆ ఫిబ్రవరి నెల పెన్షన్ కూడా ఈ మార్చిలోనే పడాలి. ఈ మార్చిలోనే ఎండింగ్ వరకు, ఎందుకు ఇప్పుడు మనకు సంవత్సరం నుంచి లేస్తున్న విధంగానే ఎండింగ్ వరకు ఈ మార్చిలోనే పడాలి. మళ్ళీ మార్చి కాకుండా మళ్ళీ ఏప్రిల్లో పడ్డదనుకో, ఏదో మన గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినట్టుగానే మెల్లగా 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 జరుపుకొని ఒక నెల పెన్షన్ ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తుందా అని నాకు డౌట్ వస్తుంది. మీకు కూడా అదే డౌట్ రావచ్చు కదా, ఎందుకంటే గత ప్రభుత్వం కూడా ఈ విధంగానే చేసింది. చిన్న చిన్నగా గెంటించుకొని గెంటించుకొని ఒక నెలకు ఒక నెలకు ఇట్లా జరుపుకుంటా కాలం అనేది జరుపుకొని ఒక నెల పెన్షన్ అనేది పాత గవర్నమెంట్ కూడా ఎగబెట్టింది. అదే ప్రయత్నం మరి ఈ గవర్నమెంట్ కూడా చేస్తుందా ఏంటి అని నాకు డౌట్ వస్తుంది. అది డౌట్ మాత్రమే, క్లియర్ క్లారిటీ అనేది ఏం లేదు, డౌట్ మాత్రమే అది. అయితే ఇది విధంగా ఈ విధంగా ఉండగా నిన్న కేబినెట్ మీటింగ్లో మంచి ముఖ్యమైన విషయాలు అనేది రావడం అనేది జరిగింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతనే ఈ కేబినెట్ మీటింగ్ అనేది జరిగిందండి. అయితే వివరణ ఇస్తూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ ఎస్సీ వర్గీకరణ ముసాయిదాకు సంబంధించిన బిల్లును కూడా ఆమోదం తెలిపారు. అలాగే బీసీ రిజర్వేషన్కి సంబంధించి కూడా నలభై రెండు శాతము అమలయ్యేలాగా ఉండాలని కేబినెట్ నిర్ణయించింది. అదేవిధంగా అన్ని పార్టీలు కూడా దీని మీద సహకరించాలనేది కూడా మనవి చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ బీసీ రిజర్వేషన్పై కొట్లాడాలి, ఖచ్చితంగా దీన్ని అమల్లోకి తీసుకురావాలి తెలంగాణలో. ఓకే అండి. అయితే ఇక పోతే ముఖ్యమైనది ఏంటంటే ఈ ఇందిరమ్మ మహిళా శక్తి మిషన్ పాలసీ రెండు వేల ఇరవై ఐదును తీసుకురాబోతుందండి. దీనికి కూడా ఒక మంచి ఇంపార్టెంట్ అనేది చెప్పుకోవచ్చండి ఈ న్యూస్. ఈ న్యూస్ ఏంటి అంటే మహిళా సంఘాలను అన్నిటినీ ఒకే గొడుగు కిందికి తీసుకొచ్చి వాళ్లకు ఈ సంక్షేమ పథకాలు కానీ, అలాగే ఈ బ్యాంకు నుంచి రుణాలు కానీ, వివిధ రకాల ఏదైనా కానీ ఒకే కేటగిరీలోకి, అంటే ప్రతి ఒక్క సంఘాలను ఒకే దాని కిందికి తీసుకొచ్చి మహిళలందరికీ అందేలాగా ప్రతి ఒక్కటి పథకాలు, కొత్త కొత్త పథకాలు తీసుకొస్తే కూడా అన్నీ అందే విధంగా ఒక నిర్ణయం, కీలక నిర్ణయం అనేది తీసుకున్నదండి. ఈ దీని పేరే మహిళా శక్తి మిషన్ రెండు వేల ఇరవై ఐదు అని పాలసీ అని పేరు పెట్టారు దీనికి. ఈ పథకం తీసుకొని రావడానికి కూడా చాలా కారణం, కొంతమందికి అవకాశాలు రాక, కొందరికి సరైన విధంగా ఆ పథకాలు అనేది ఏ పథకాలైనా కానీ అమలు కావట్లేదనే ఒక నిర్ణయం చేత ఈ డెసిషన్ అనేది గవర్నమెంట్ తీసుకున్నదండి. అలాగే ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక జీపీఓను నియమించాలని కూడా ఈ కేబినెట్ నిర్ణయం తీసుకున్నదండి. గతంలో విఆర్ఓలు కానీ విఆర్ఏలు కానీ గతంలో పనిచేసి ఉన్నవారిని వీ దీని కిందికి తీసుకో మళ్ళీ వీళ్ళను తీసుకోవాలని కూడా గవర్నమెంట్ ఆలోచిస్తుందండి. ఇది విషయం అండి. ఇక చూసుకుంటే మనకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, అందరూ చూడండి. ఖచ్చితంగా ఈ ఒక్కటి విషయం గురించి వీడియో చేస్తలేను, అందుకే రకరకాలు ఉంటాయి కాబట్టి నేను ఈ పేరు పెట్టి అనేది వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా వికలాంగులు, బదిరులు ఎవరున్నా కానీ వాళ్లకు ఖచ్చితంగా ఈ నెలలోపు యూడిఐడి కార్డు అనేది ఖచ్చితంగా సంపాదించుకొని ఉండాలండి. ఎందుకంటే రాబోయే నెల అటు పోతే పెన్షన్లు ఆపే పరిస్థితి కూడా ఉన్నది గవర్నమెంట్ నుంచి వెళ్ళి. ప్రతి ఒక్కరికి యూడిఐడి కార్డు ద్వారానే ఇక మీదట ఈ సంక్షేమ పథకాలు అందుతాయి. ఈ సదరన్ సర్టిఫికెట్ అనేది ఇక మీదట సదరన్ సర్టిఫికెట్ పనిచేయదండి. దాని స్థానంలోనే కేంద్ర మన ఇండియాలోనే ఎక్కడ అయినా ఎక్కడ ఉన్నా ఉపయోగపడేలాగా ఈ యూడిఐడి కార్డు వికలాంగులకు, బదిరులకు వీళ్ళందరికీ సంబంధించి ఈ కార్డును అనేది మన తెలంగాణ ప్రభుత్వము తీసుకొచ్చింది. అందరికీ ఈ కార్డు ద్వారానే సంక్షేమ పథకాలు అందుతాయండి. గతంలో కాకుండా ఈ విధంగానే ఇప్పుడు దీ కార్డు ద్వారానే అన్ని సంక్షేమ పథకాలు అందుతాయి. మర్చిపోకుండా ఖచ్చితంగా తీసుకొని ఉండాలి. అది త్వరలోనే ప్రకటిస్తారు. అది మనము చాలామందికి అందలేదు. ఎలా అందలేదంటే ఒక నిర్లక్ష్యం కారణంగా ఈ యూడిఐడి కార్డులు అనేది కేంద్రం నుంచి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి వస్తే, కలెక్టర్ ఆఫీస్ నుంచి వెళ్ళి అంగన్వాడీ వర్కర్లకు, టీచర్లకు అందజేస్తే వాళ్ళు దొరికిన వారికి, వాళ్లకు పేరు ఆదుకున్న వారికి, వాళ్లకు తెలిసిన వారికి మాత్రమే అందజేశారు. మిగతా అన్ని మూలకు వారేస్తే అవి ఎక్కడో కొట్టుకపోయినాయి. ఈ యూడిఐడి కార్డులు కేంద్రం నుంచి వచ్చినాయి కానీ అందరికీ అందలేదు. ఇది ఒక నిర్లక్ష్యం. అంగన్వాడీ టీచర్లు ఎవరైనా చూస్తూ ఉంటే కూడా మీరు ఈ ఇటువంటి నిర్లక్ష్యం చేయకండి. భవిష్యత్తులో ఇప్పుడు అప్పుడు దానితో వినియోగం ఏముంటుంది ఏదో అని అనుకున్నారు, కానీ అదే ఇప్పుడు కీలకంగా మారిందండి యూడిఐడి కార్డు అనేది. ఇలాంటి నిర్లక్ష్య ధోరణి వైఖరి పని కా పని రాదు, పనికి రాదండి. అందరూ ఖచ్చితంగా ఈ నిర్ణయం అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఈ పొరపాటు చేశారు చాలా మటుకి కార్డులు అందకుండా వాళ్లకు నిర్లక్ష్యం చేయబట్టి సారీ అండి, నిర్లక్ష్యం చేయబట్టి అందరికీ యూడిఐడి కార్డులు అనేది అందకుండా పోయినాయి. ఇప్పుడు మనం తెలుసుకుంటే అందులో మనకు కార్డు వచ్చినట్టు చూ చూపిస్తుంది, కానీ మనకు రాలేదు కార్డు. దానికి కారణం ఈ విధంగా జరిగింది. అయితే ఏం పొరపాటు లేదు, ఖచ్చితంగా మళ్ళీ కార్డులు అనేది అందరికీ ఇస్తారు. దానికి కొంచెం సమయం కేటాయిస్తారు. ఆ కేటాయించిన ప్రకారంగా అందరికీ యూడిఐడి కార్డులు అనేది అందజేస్తారు. గవర్నమెంట్ కూడా తెలిపింది. ఎవరు దాని మీద అధైర్యపడని అవసరం లేదు, కానీ దాని మీద ఫోకస్ పెట్టి ఉండాలి అని మాత్రమే చెప్తున్నానండి. ఇకపోతే రేషన్ కార్డులు అంటే రేషన్ కార్డులు ఇప్పుడు కొద్ది రోజులు వెయిట్ చేసే అవకాశం ఉన్నదండి. ఈ మార్చి ఎండింగ్ లోపు రేషన్ కార్డు అనేది మళ్ళీ ఒక దఫా మళ్ళీ తీసుకురావాలని ఆపినట్టున్నది. కొంచెం ఈ బడ్జెట్ ఉన్నది కదా, ఈ బడ్జెట్ ఇప్పుడు ఈ నెలలో బడ్జెట్ ప్రవేశపెడతారు. అందులో కొన్ని కీలక అంశాలు కూడా బయటికి వస్తాయనే ఆలోచన కూడా ఉన్నది. ఎందుకంటే ఇక నేను చెప్పలేను, ఆ అంశాలు ఏది రాకుంటే కూడా అసలు గవర్నమెంటే రేపు సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనసాగుతాడా లేకుంటే ఇంకేమైనా జరగవచ్చునా అనే ఆలోచన కూడా ఉన్నది. ఎందుకంటే మొన్న జరిగిన ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అతి ఘోరాతి ఘోరంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఓడిపోయింది, అందరు అందరు చూశారు. నేను ఒక పార్టీకో దేనికో కాదు చెప్పేది, ప్రజలను ఉద్దేశించి ప్రజల మనుగడకు ప్రజల శ్రేయస్సు కోసం మాట్లాడుతున్నాను మాత్రమే. ఈ పార్టీ ఆ పార్టీ అనేది కాదు. ఓకే, అది గుర్తుంచుకోండి. రేపు ఈ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఇదే విధంగా ఖచ్చితంగా జరుగుతుంది. అది అందరికీ తెలంగాణలో నివసించే ప్రతి ఒక్కరికి ఈ పద్నాలుగు నెలల కాలంలో ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది అసలు ఏంటిది. నిజానికి కళ్ళు తెరుచుకొని మరీ చూస్తే ఈ పద్నాలుగు నెలల కాలంలో ఈ గవర్నమెంట్ ఏంది అనేది పూర్తిగా అర్థమైపోయింది. అది విషయం అండి. ఓకే, thank you అండి అందరూ విన్నందుకు. ఈ విషయాన్ని కూడా అందరికీ చేరవేయండి. ఎవరికి ఏదైనా ఉపయోగపడవచ్చు, ఒకటి అని కాదు, ఎవరైనా కానీ ఒకటి ఉపయోగపడితే అది మనం అందించిన వారిని అవుతాము. ఓకే, నేను మీకు అందించినట్టు మీరు కూడా ఈ వీడియోను షేర్ ద్వారా మీ బంధువులకో మీకు తెలిసిన వారికో షేర్ చేస్తే వాళ్ళు కూడా ఇటు విలువ అనేది వాళ్ళు కూడా పొందుతారు. ఓకే అండి, thank you.